Hey guys, welcome to our channel Miracle Family. So ఈరోజు నా స్టడీ వ్లాగ్ వచ్చేసి, సో మార్నింగే పాప అండ్ మా హస్బెండ్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. సో పాప స్కూల్కి వెళ్ళింది, హస్బెండ్ వచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్న. అరౌండ్ 9 వరకు వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో వర్క్ కంప్లీట్ చేసేసిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను ఈరోజు. సో ఇంకా చిన్నోడైతే లేవలేదు, వాడు లేచిన తర్వాత ఇంకా వాడిని ఫ్రెష్ చేసి ఇంకా తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. సో టెంపుల్కి వెళ్ళి ఇంకా వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నేను ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను.
సో నేనైతే ఒక 4 అవర్సే అని చెప్పాను కదా, ఆ 4 అవర్స్ డేలోనే స్పెండ్ చేస్తున్నాను. ఇంకా నైట్ కానీ మార్నింగ్ కానీ ఇంకా ఏం స్పెండ్ చేయట్లేదు. నా వరకు నేను ఎంత చదవగలిగితే అంత కంప్లీట్ చేస్తా అని చెప్పేసి ఆ 4 అవర్స్లోనే 2 అవర్స్ అట్లా 2.5 అవర్స్ ఒక సబ్జెక్టు, ఒక 2 అవర్స్ ఒక సబ్జెక్టు తీసుకున్నాను. సో ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే నేను ఈరోజు తీసుకున్న సబ్జెక్టు పాలిటీ అండ్ పాలిటీ కాంబినేషన్తోని ఇండియన్ హిస్టరీ కూడా తీసుకున్నాను. సో ఇండియన్ హిస్టరీకి నేను సపరేట్ బుక్ అయితే తీసుకోలేదు. దీన్ని నేను ఓన్లీ హైటెక్ విజయరహస్యం నా దగ్గర ప్రీవియస్గా ఉంది, దాంట్లోనే ఇంపార్టెంట్ ఉంటాయి ఎక్కువ కాబట్టి సో దాన్నే చదువుదామని చెప్పేసి డిసైడ్ అయ్యి అదే చదువుతున్నాను ఈరోజు. అంటే కోరిలేటెడ్గా రెగ్యులర్గా నేను 2 2 సబ్జెక్ట్స్ అని చెప్తున్నాను కదా, అట్లా 2 సబ్జెక్ట్స్ అయితేనే మనకు కొంచెం ఈజీ అవుతుంది, అన్ని సబ్జెక్ట్స్ కవర్ అవుతున్నాయి. ఇంకా సో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేకపోతున్నా, తెలుసు కదా మీ అందరికీ. 4 అవర్స్. సో 4 అవర్స్లో నేను ఎంతవరకు చదవగలుగుతా, ఎంత 2 పేజెసా, 3 పేజెసా, 4 పేజెసా, ఎన్నన్నా కానీ నా మైండ్కు నేను ఎక్కే వరకు ఒక 2 పేజెస్ చదివినా సరే దాన్ని మైండ్లో ఎక్కించుకునేంత వరకు చదవగలుగుతాను. కానీ మరీ ఇంట్రెస్ట్ లేకుంటే మాత్రం ఖచ్చితంగా పక్కన పడేస్తా, చదవను. చదవకుంటే మాత్రం కూడా మీకు చెప్తాను నేను చదవట్లేదు అని చెప్పేసి. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, కంటిన్యూ ఉందా లేదా కింద కామెంట్ చేయండి. చాలామంది ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నారు, that mobile addiction. So మన ఫ్రెండ్ సబ్స్క్రైబర్ కూడా ఒక మొబైల్ అడిక్షన్ ఎక్కువ అయిందక్క ఎట్లా అని చెప్పేసి అని చెప్తున్నారు. సో మొబైల్ అడిక్షన్ అనేది తగ్గించుకోవాలని అంటే బెస్ట్ ఆప్షన్ ఏంటి చెప్పనా, మీరు ఒక టైం అనేది పెట్టుకోండి. ఎట్లా అంటే మార్నింగ్ సెక్షన్ వీడియో చూడాలనుకుంటున్నారా, ఈవినింగ్ చూడాలనుకుంటున్నారా, ఏ టైంలో మీరు వర్క్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటారు కదా, 1 అవర్, ఆ టైంలో మొబైల్ చూసి స్విచ్ ఆఫ్ చేసి పక్క రూమ్లో, మీరున్న రూమ్లో మాత్రం అస్సలు పెట్టకండి, స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. అట్లా ఒక 4 డేస్ కంటిన్యూగా అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. సో ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా ఏమన్నా బయటకు వెళ్ళి ఆఫీస్ డ్యూటీ చేస్తున్నా ఏం చేస్తున్నా కూడా వాళ్ళకి చెప్పండి, నేను ఈ టైంలో ఆన్ చేసి పెడతాను, ఆ టైంలో కాల్ చేయు. లేదు ఏమన్నా అర్జెంట్ ఉంటే దగ్గర తెలిసిన వాళ్ళు ఎవరైనా పక్కన మన ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి చేయమని చెప్పండి. అంటే మీ మొబైల్ అడిక్షన్ తగ్గాలి అని అంటే మాత్రం, లేదు అని అంటే మాత్రం ఒక్కసారి ఒకటి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ మనం యూట్యూబ్కి వెళ్తాం, ఏంది, ఏదైనా మెసేజ్ సౌండ్ వస్తుంది, మెసేజ్ కోసం అని చెప్పి మొబైల్ తీసుకుంటాము. ఆ మొబైల్ని పట్టుకున్నామంటే దాని నుంచి యూట్యూబ్, దాని నుంచి ఇన్స్టాగ్రామ్ ఒక్కటి స్క్రోల్ చేసినామంటే దాన్ని స్క్రోలింగ్ చేస్తూనే ఉంటాం, వీడియోస్ చూస్తూనే ఉంటాం. ఏదేదో వస్తుంది, ఏదో పోతుంది, మైండ్ ఎక్కడికే వెళ్ళిపోతుంది. సో ఆ ఫోకస్ మొత్తం మన స్టడీ మీద నుంచి దాని మీదకి పోతుంది. అట్లా టైం ఒక 1 hour, half an hour waste అవుతుంది. సో half an hour, 1 hour మనకు వేస్ట్ అవ్వకుండా ఉండాలి అని అనుకున్నా కూడా ఫస్ట్ మీ మొబైల్ అడిక్షన్ని తగ్గించుకోవాలంటే ఈ పని చేయండి. ఫస్ట్ మీకు ఎంత టైంలో ఫస్ట్ మీ పేరెంట్స్కి, మీ ఇంట్లో ఉన్న అత్తమామలకి, లేదు మీ హస్బెండ్కి, వీళ్ళకి చెప్పండి ముందే, నేను ఈ టైంలో స్విచ్ ఆఫ్ పెడుతున్నాను, నాకు కుదరట్లేదు, అది ఫోన్ ఎక్కువ అలవాటు పడిపోయినా నేను చదువుకోవాలనుకుంటున్నా కాబట్టి నాకు డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుందని ఒక్క చిన్న మాట వాళ్ళకి చెప్పండి. మీకు అర్జెంట్ ఉంటే ఇట్లా తెలిసిన వాళ్ళకి చెయ్యి, నాకు ఇస్తారు అని చెప్పి కూడా చెప్పండి. ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి మీరు పక్క రూమ్లో పెడితే మీకు ఏం కాదు. ఒకవేళ నువ్వు ఆన్లో పెట్టి సైలెంట్లో పెడితే ఏం కాదు అక్క అని అంటే, ఇప్పుడు ఆన్లో పెట్టి నువ్వు పక్క రూమ్లో పెట్టినావు అనుకో ఒక మాట, అక్కడ మెసేజ్ సౌండ్ వస్తుంది. ఒకటేసారి టక్ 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 ఎవరన్నా మన ఫ్రెండ్ టక్ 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 అని మెసేజ్ పంపిస్తూనే ఉంటుంది. సో ఏంటి ఇంత అర్జెంట్ మనకు మెసేజ్ వస్తుంది అని చెప్పేసి చూడాలనుకుంటాము కదా, ఎవరమైనా అదే అనుకుంటాము, చూడాలి అని చెప్పేసి. సో అట్లా చూడాలి అని చెప్పేసి మెసేజ్ కోసం అని వెళ్తే అది కాస్త ఎక్కడికో దారి తీస్తుంది మనకి. సో దాని అన్నిటినీ మనల్ని ఫోన్ బారిన, ఇప్పుడు చాలామందికి స్మోకింగ్, డ్రింకింగ్ అలవాటు ఎట్లా ఉంటుందో మనకి చాలామంది హౌస్ వైఫ్కి ఫోన్ అలవాటు అనేది అట్లా ఉంటుంది. విత్ ఇన్ మీరు అబ్జర్వ్ చేయండి, 10 మినిట్స్కి ఒకసారి మొబైల్ చూస్తున్నారు అని అంటే అది ఫోన్ అడిక్షనే, ఖచ్చితంగా ఫోన్ అడిక్షన్ అన్నట్టు. 10 మినిట్స్, విత్ ఇన్ 10 మినిట్స్ తర్వాత మీరు ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేకపోతున్నాము, మెసేజ్ రాగానే టక్కన పోయి లిఫ్ట్ చేయడము. ఆ ఫోన్ అడిక్షన్ ఎటువంటి తెలుసా, ఫోన్ అడిక్షన్ అయిందంటే పిల్లల మీద కోపం చేయడము, అరుస్తాము, తిడతాము వాళ్ళను, మనం ఇంట్లో పని సరిగ్గా తొందరగా అవ్వదు. ఆ ఫోన్ చూసుకుంటా కూర్చునేసరికి టైం అయిపోతూ ఉంటుంది. పిల్లలు వచ్చి ఏదన్నా అడిగినా కూడా కోపపడతాము, ఇంట్లో వంట చేయడానికి లేట్ అవుతుంది. అట్లా మనకు టైం ఎక్కడి నుంచో ఎక్కడికి దారి తీస్తుంది. సో దాన్ని మనము తగ్గించాలి ఖచ్చితంగా. ప్రిపరేషన్ టైంలో ఉన్నప్పుడు మనము ఫోన్ అడిక్షన్ అనేది అస్సలు పెట్టకూడదు. దాన్ని మనము ఫస్ట్ మీరు ఇంకోటి టెలిగ్రామ్ గ్రూప్స్, ఇన్స్టాగ్రామ్ వీటిని అయితే ఎక్కువ వాడకండి. సో మీరు యూట్యూబ్ అంటారా, మీరు సబ్జెక్టు పరంగా వాడుకుంటున్నాం మేము ఓన్లీ సిలబస్ కోసము, ఏదైనా డౌట్స్ ఉంటే వింటున్నాం అన్నప్పుడు అది వినండి. విన్న తర్వాత పక్కన పెట్టేసి రండి, పక్క రూమ్లో మొత్తానికి సైలెంట్ అయినా పెట్టండి. అట్లా కానీ మీరు మాత్రం ఇట్లా అడిక్షన్ అయ్యిందనుకో లైఫ్లో మనము దాన్ని ఎక్కడికో దారి తీస్తుంది.
రోగాల బారిన పడతాము ఒకటి, ప్లస్ మనము అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోతాము. అంటే అనుకున్న లక్ష్యం అంటే ఒకటే కాదు, ఇప్పుడు ప్రిపరేషన్ అని కాదు, నువ్వు ఏ పని చేయాలన్నా కూడా చేయలేకపోతావు, అది నీకు చేత కాదు, ప్లస్ నీకు టైం ఉండదు, నాకు టైం లేదు టైం లేదు అని చెప్పేసి చెప్తావు. వాటన్నిటి నుంచి ఫస్ట్ కావాలి అని అంటే గాసిప్స్. మనం ఫోన్లో ఒక్కసారి మన ఇంట్లోకి ఫోన్ చేసినామంటే ఆ గాసిప్స్ వేస్తూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. అదే ముచ్చట ఎక్కడి నుంచి ఎక్కడికో పోతుంది, పక్కింటి వాళ్ళది, ఆ ఇంటి వాళ్ళది, ఈ ఇంటి వాళ్ళది, ఎదురింటి అందరిది. సో వాటన్నిటిని మనకి ఇప్పుడు సమస్య మెయిన్ మనం సెట్ కావడం అనేది చూసుకోవాలి. మనం సెట్ అయిన తర్వాత ఆటోమేటిక్ అవన్నీ ముచ్చట్లు ఆటోమేటిక్ అవన్నీ మర్చిపోతాం. ఫస్ట్ సెట్ అవ్వడానికి నీ ప్లానింగ్స్ ఏంటి అనేది నువ్వు తెలుసుకొని ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళు. కానీ సెట్ కాకుండానే ఇట్లా రోజు కూర్చొని నేను ఎట్లా, నాకేం అవ్వట్లేదు నా లైఫ్లో అని చెప్పేసి మనం బాధపడుతూ ఉంటే ఇంకా ఈయన్నే ఉంటారు. సో నేను ఇది అడిగినందుకు చెప్తున్నా. సో ఖచ్చితంగా మీరు జాబే కొట్టాలి అని అంటే మాత్రం ఫోన్ అడిక్షన్ తగ్గించాలి అంతే. జాబ్ అని కాదు, వేరే బిజినెస్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఫస్ట్ నేను చెప్పింది అయితే పాటించండి. స్విచ్ ఆఫ్ చేసేసి పక్క రూమ్లో పెట్టేసి రండి. తర్వాత మీరు దాన్ని యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు యూజ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజు అయితే నేను చెప్పినా కదా ఏం చదువుతున్నా అని చెప్పేసి, మీరేం చదువుతుళ్ళు, ఎలా చదువుతుళ్ళు, ఎలా టైం స్పెండ్ చేస్తుళ్ళు, సో సిలబస్ ఎంతవరకు కంప్లీట్ చేస్తుళ్ళు, సో ఈ ఇయర్లోనే రాయడానికి ప్రిపరేషన్ కంటిన్యూలు ఉన్నారా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే ఇప్పుడు 2025లో ఉందనుకో, కొంచెం నిదానంగా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు డైలీ 4 hours అంటే ఈజీగా కంప్లీట్ చేయొచ్చు, 1 year ఉంటుంది మనకి. సో అదే ఒకవేళ ఇదే ఇయర్ నవంబర్ ఆర్ డిసెంబర్ అనుకో, సో కొంచెం కష్టం అవుతుంది మన హౌస్ వైఫ్స్కి అయితే, ప్రజెంట్ రీసెంట్గా స్టార్ట్ చేసిన వాళ్ళకు. అందుకే మీరు ప్లాన్ ప్రకారం వెళ్ళండి, ఈజీగా కంప్లీట్ చేయగలుగుతారు. నాలాగా మాత్రం అస్సలు చేయకండి. ఒక్కటే విధంగా దాని మీదనే స్పెండ్ చేయడము, దానికోసమే ఇంకా మొత్తం అన్ని తిండి తిప్పలు లేకుండా పిల్లలను ఇంకా వండడం పెట్టడము ఆడబెట్టేసి ఇంకా చదవడం అని చెప్పేసి చేసి అనుకో, నాలాగా మొత్తం హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నేను మాత్రం చాలా హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నా. ప్రిపరేషన్లో చాలా వెయిట్ లాస్ అవుతాం, ఫుడ్ సరిగ్గా తీసుకోక హెయిర్ ఫాల్ అవుతుంది. సో అసలు చాలా రకాలుగా ఇబ్బంది పడతాం. సో వాటన్నిటిని పక్కన పెట్టాలి అని అంటే కొంచెం మన హెల్త్ కూడా ఇంపార్టెంట్గా చూసుకొని ప్రిపరేషన్కి ప్రియారిటీ ఇవ్వండి, హెల్త్ ఇంపార్టెంట్కి ప్రియారిటీ ఇవ్వండి. సో నేను ఏమన్నా మిస్టేక్స్ చెప్పి ఉంటే, ఏమన్నా మీకు ఇబ్బంది అనిపించి ఉంటే I'm so sorry. Next వీడియోలో ఇంకా ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో హెల్త్ ఇష్యూ లేకుండా ఉంటే నేను ఖచ్చితంగా వీడియోస్ పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చదువుతాను. నేను ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది ఇవి ప్రిపరేషన్ బ్లాగ్స్తోనే వీడియోస్ స్టార్ట్ చేసిన. Last time my struggles are my strength ఛానల్తోని. So ఆ ఛానల్లో చిన్న ఇష్యూ వల్ల ఛానల్ మొత్తం టర్మినేట్ అయింది కాబట్టి మళ్ళీ నేను ఈ ఛానల్లోనే నేను ఉన్న ఛానల్లో పెట్టుకుంటున్నా. సో నాకు వేరే కంటెంట్ ఇంకా అవసరం లేదు. నేను చెయ్యాలి అని అంటే ఇంకా వేరే ఏమైనా బిజినెస్ చేస్తేనే కంటెంట్, అంతేకాని నాకు ఇంకా వేరే కంటెంట్ తెచ్చి పెట్టాల్సింది అనేది కాదు. సో నేను ఇప్పుడు ప్రిపరేషన్ కంప్లీట్ అయితే చేసి జాబ్ కొట్టే వరకు ప్రయత్నిస్తూనే ఉంటా. ఇంకా ఏదైనా చేసుకుంటూ కూడా ప్రయత్నిస్తాను అనుకుంటున్నా. ఎందుకంటే మనకు చూసుకోవాలి కదా ఫ్యామిలీ ఫైనాన్షియల్గా. సో అట్లా చేసుకుంటూ జాబ్ చేసుకుంటున్నా కానీ, లేదు ఏదైనా బిజినెస్ చేసుకుంటున్నా కానీ చూసుకోవాలి, రన్ చేయాలి అని చెప్పేసి అని అనుకుంటున్నాను. ఓకేనా? మీకు నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.